Audio Jungle.
అరవై ఒక్కరు పట్టాలు ఇవ్వాలి, అరవై ఒక్కరు పట్టాలు ఇవ్వాలి. గిరిజనులు సాగు చేస్తున్న భూములు సాగు నమోదు చేయాలి. గిరిజనులు సాగు చేస్తున్న భూములు సాగు నమోదు చేయాలి. జిందాబాద్ సిపిఎం, జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్ సిపిఎం, జిందాబాద్, జిందాబాద్. ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో గొలుగొండ కార్యాలయం, తహసీల్దార్ వారి కార్యాలయం వద్ద గిరిజనులు, దళితులు సాగు చేస్తున్నట్టు భూములకి పట్టాలు ఇవ్వాలని, సాగు నమోదు చేయాలని చెప్పేసి ఈరోజు వినతి పత్రం ఇచ్చి నిరసన తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఈ మండలంలో అత్యధిక మంది గిరిజనులు ఆర్వైఎఫ్ఆర్ భూముల్ని, కొండపోడుల్ని, పట్టాలని, బోల్ని సాగు చేస్తున్నారు. వీళ్ళకి కొంతమందికి గతంలో పట్టాలు వచ్చినా అత్యధిక మందికి పట్టాలు రాలేదు. కాబట్టి ఈ ఆర్వైఎఫ్ఆర్ పట్టాల కోసం, అలాగే ప్రభుత్వ భూములు సాగు చేస్తున్నట్టు గిరిజనులకు అలాగే దళితులకి సాగు నమోదు చేసి హక్కులు కల్పించాలని చెప్పేసి గౌరవ తహసీల్దార్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. తహసీల్దార్ గారు పరిశీలించి ఈ సమస్యలు పరిష్కారం చేస్తామని చెప్పేసి వారు తెలియజేశారు. కాబట్టి ఈ ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచించి గిరిజనులు, దళితులు సాగు చేస్తున్న ప్రభుత్వ భూములకి వాళ్ళ హక్కులు కల్పించితే కానీ ఈ మండలాల్లో అత్యధిక మంది పేదలైనంటే దళిత గిరిజనులు బతికే పరిస్థితి లేదు. కాబట్టి ఈ సమస్యని ప్రభుత్వము, ప్రభుత్వ అధికారులు, అలాగే ఈ నియోజకవర్గం ప్రాతినిధ్యం వహిస్తున్నట్టు గౌరవ స్పీకర్ గారు ఈ సమస్యలపైన దృష్టి పెట్టి పరిష్కారానికి చొరవ తీసుకుంటారని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తుంది.